భారతదేశం ఇప్పుడు తన రక్షణ వ్యవస్థను సరికొత్తగా తీర్చిదిద్దుకుంటోంది. ముఖ్యంగా యుద్ధం చేసే పద్ధతుల్లో ఒక పెద్ద మార్పు రాబోతోంది. సాధారణంగా యుద్ధం అంటే సైనికులు నేరుగా శత్రువులతో పోరాడటమని మనమనుకుంటాం. కానీ భవిష్యత్తులో యుద్ధాలు పూర్తిగా టెక్నాలజీ మీద ఆధారపడి జరగబోతున్నాయి. ఈ క్రమంలో మనదేశానికి చెందిన ప్రముఖ సంస్థ లార్సన్ అండ్ టూబ్రో ఒక అద్భుతమైన టెక్నాలజీని తీసుకువచ్చింది. దీని పేరు చాణక్య. ఈ పేరు వినగానే మనకు ప్రాచీన భారతదేశంలో గొప్ప తెలివితేటలు ఉన్న ఒక వ్యక్తి గుర్తుకొస్తారు. అదేవిధంగా ఈ సాఫ్ట్వేర్ కూడా చాలా తెలివైనది మరియు రక్షణ రంగంలో ఒక పెద్ద విప్లవమని చెప్పవచ్చు. సాధారణంగా మనం చూసే డ్రోన్లను ఎవరో ఒకరు రిమోట్ సహాయంతో నడపాలి. ఒక డ్రోన్ ఉంటే ఒక వ్యక్తి దానిని కంట్రోల్ చేస్తూ ఉంటాడు. కానీ యుద్ధక్షేత్రంలో వందలాది డ్రోన్లను ఒక్కొక్కరు కంట్రోల్ చేయడం చాలా కష్టమైన పని. ఒకవేళ ఆ డ్రోన్లకు సిగ్నల్ ఇచ్చే శాటిలైట్ లేదా కంట్రోల్ సెంటర్ పనిచేయకపోతే ఆ డ్రోన్లు ఏమీ చేయలేవు. ఈ సమస్యను పరిష్కరించడానికే చాణక్య అనే సిస్టమ్ పుట్టింది. ఇది డ్రోన్ల సమూహాన్ని ఒక క్రమపద్ధతిలో నడిపించే ఒక డిజిటల్ బ్రెయిన్ లాంటిది. ఇది కేవలం ఒక డ్రోన్ కాదు, వందలాది డ్రోన్లను ఒక జట్టులా మార్చి వాటికి సొంతంగా ఆలోచించే శక్తినిస్తుంది. దీనిని సైన్స్ భాషలో డీసెంట్రలైజ్డ్ అటానమీ అని అంటారు. అంటే ఈ డ్రోన్ల గుంపులో ఒక బాస్ అంటూ ఎవరూ ఉండరు. ప్రతి డ్రోన్ తన పక్కన ఉన్న డ్రోన్తో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఈ పద్ధతి వల్ల ఒక గొప్ప లాభం ఉంది. యుద్ధం జరుగుతున్నప్పుడు శత్రువులు మన కమ్యూనికేషన్ సిస్టమ్ మీద దాడి చేసి సిగ్నల్స్ రాకుండా చేయవచ్చు. అలాంటి సమయంలో సాధారణ డ్రోన్లు గాలిలోనే ఆగిపోతాయి లేదా పడిపోతాయి. కానీ చాణక్య సాఫ్ట్వేరున్న డ్రోన్లు అలా కావు. ఇవి ఒకదానితో ఒకటి సమాచారాన్ని పంచుకుంటూ ఉంటాయి. ఒకవేళ ఒక డ్రోన్ శత్రువుల దాడిలో కూలిపోయినా మిగిలిన డ్రోన్లు వెంటనే ఆ విషయాన్ని అర్థం చేసుకుంటాయి. ఆ డ్రోన్ చెయ్యాల్సిన పనిని మిగిలినవి పంచుకుంటాయి. అంటే ఒక టీంలో ఒక ఆటగాడు గాయపడితే మిగిలిన వారు ఎలాగైతే బాధ్యత తీసుకుని ఆడతారో ఈ డ్రోన్లు కూడా అలాగే పనిచేస్తాయి. దీనివల్ల శత్రువు ఎంత ప్రయత్నించినా ఈ డ్రోన్ల గుంపును ఆపడం దాదాపు అసాధ్యమవుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే సెన్సార్ టు షూటర్ లూప్ అనే ప్రక్రియ. దీని అర్థం చాలా సింపుల్. యుద్ధంలో శత్రువు ఎక్కడ ఉన్నాడో కనిపెట్టడం మొదటి పని. ఆ తర్వాత వారిపై దాడి చేయడం రెండో పని. పాత పద్ధతుల్లో శత్రువును కనిపెట్టిన తర్వాత ఆ సమాచారాన్ని పై అధికారులకు పంపాలి. వారు అనుమతి ఇచ్చాక దాడి చేయాలి. దీనికి చాలా సమయం పడుతుంది. కానీ చాణక్య సిస్టమ్ ఈ సమయాన్ని చాలా వరకు తగ్గిస్తుంది. డ్రోన్లే శత్రువును గుర్తిస్తాయి, అవి ఎంత దూరంలో ఉన్నాయో లెక్కవేస్తాయి మరియు క్షణాల్లో దాడి చేయడానికి సిద్ధమవుతాయి. ఈ వేగం వల్ల శత్రువు తప్పించుకోవడానికి అస్సలు అవకాశం ఉండదు. యుద్ధంలో సెకండ్ల కాలం కూడా చాలా ముఖ్యం. ఆ కాలాన్ని ఈ చాణక్య మనకందిస్తుంది.
ముఖ్యంగా మన దేశ సరిహద్దులైన లైన్ ఆఫ్ కంట్రోల్ మరియు లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ వంటి ప్రాంతాల్లో ఈ టెక్నాలజీ చాలా అవసరం. అక్కడ చాలా ఎత్తైన కొండలు, లోతైన లోయలు మరియు మంచు కురిసే ప్రాంతాలుంటాయి. అటువంటి ప్రదేశాల్లో మన సైనికులు 24 గంటలు కాపలా కాయడం చాలా కష్టమైన మరియు ప్రమాదకరమైన పని. అటువంటి ప్రదేశాల్లో ఈ డ్రోన్ల గుంపును పంపిస్తే అవి నిరంతరం గాలిలో తిరుగుతూ నిఘా ఉంచుతాయి. ఎవరైనా దొంగచాటుగా సరిహద్దులు దాటాలని చూస్తే వెంటనే పసిగడతాయి. ఈ డ్రోన్లు కేవలం చూడటమే కాదు, అవసరమైతే వాటి దగ్గర ఉన్న బాంబులతో అక్కడికక్కడే శత్రువులను ఖతం చేయగలవు. దీనివల్ల మన సైనికుల ప్రాణాలకు ఎటువంటి ముప్పు ఉండదు. భారతదేశం ఇప్పుడు ఆత్మనిర్భర్ భారత్ అనే లక్ష్యంతో ముందుకు వెళ్తోంది. అంటే మనకు కావలసిన ఆయుధాలను మరియు టెక్నాలజీని మనమే తయారు చేసుకోవాలి. చాణక్య అటువంటి ప్రయత్నంలో ఒక గొప్ప విజయం. మనం వేరే దేశాల నుండి ఇలాంటి సాఫ్ట్వేర్ కొంటే వారు ఎప్పుడు కావాలంటే అప్పుడు దానిని ఆపేయవచ్చు లేదా మన రహస్యాలను తెలుసుకోవచ్చు. కానీ ఇది మన దేశంలోనే తయారైంది కాబట్టి మనకు పూర్తి భద్రత ఉంటుంది. లార్సన్ అండ్ టూబ్రో వంటి సంస్థలు ఇటువంటి అధునాతన టెక్నాలజీని తయారు చేయడం వల్ల మన దేశ రక్షణ శక్తి ప్రపంచంలోనే అత్యున్నత స్థాయికి చేరుకుంటుంది. ఈ డ్రోన్లు కేవలం బాంబులు వేయడానికే కాదు, ఇతర పనులకు కూడా వాడవచ్చు. ఉదాహరణకు యుద్ధంలో శత్రువుల రాడార్ వ్యవస్థను దెబ్బతీయడానికి కొన్ని డ్రోన్లు పనిచేస్తాయి. మరికొన్ని డ్రోన్లు సైనికులకు కావలసిన మందులు లేదా సామాగ్రిని చేరవేస్తాయి. చాణక్య సాఫ్ట్వేర్ ఏ డ్రోన్ ఏ పని చెయ్యాలో చాలా స్పష్టంగా నిర్ణయిస్తుంది. ఇదొక పెద్ద ఆర్కెస్ట్రాలాగా ఉంటుంది. అక్కడ ప్రతి ఒక్కరూ ఒక క్రమ పద్ధతిలో తమ పనిని పూర్తి చేస్తారు. ఇందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే టెక్నాలజీని వాడారు. అంటే ఈ మిషన్లకు కూడా మనుషులలాగే నేర్చుకునే గుణం ఉంటుంది. ప్రతిసారీ ఒక కొత్త పరిస్థితి ఎదురైనప్పుడు అవి మరింత తెలివిగా మారతాయి. చివరిగా చెప్పాలంటే చాణక్య కేవలం ఒక టెక్నాలజీ మాత్రమే కాదు, ఇది మన దేశ గర్వకారణం. ఇది మన సైన్యాన్ని ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సైన్యంగా మారుస్తుంది. టెక్నాలజీ పరంగా మనం ఎవ్వరికీ తీసిపోమని ఈ సిస్టమ్ నిరూపిస్తోంది. భవిష్యత్తులో యుద్ధం వస్తే మన సైనికులు ముందుండి పోరాడాల్సిన అవసరం లేకుండా ఇలాంటి తెలివైన డ్రోన్లే మన దేశాన్ని కాపాడతాయి. ఇలాంటి గొప్ప మార్పులు రావడం వల్ల మన సరిహద్దులు మరింత సురక్షితంగా ఉంటాయి మరియు ప్రజలు ప్రశాంతంగా నిద్రపోగలరు. మన దేశ ఇంజనీర్లు మరియు శాస్త్రవేత్తలు కష్టపడి తయారు చేసిన ఈ చాణక్య టెక్నాలజీ నిజంగా ఒక అద్భుతమని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.